Deva Shri Ganesha, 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 Deva Shri Ganesha.
November 19 Sankatahara Chaturthi శక్తివంతమైన పూజా విధానం మరియు పాటించాల్సిన నియమాలేంటో మనము ఈ వీడియోలో అయితే చూద్దాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కింద ఉన్న కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మనము సంకటహార చతుర్థి శక్తివంతమైన పూజా విధానం గురించి అయితే మనం చూద్దాం. మానవుల కష్టాల నుండి గట్టెక్కిచ్చే వ్రతమే సంకటహార చతుర్థి వ్రతం అంటారు. ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి రోజున అంటే పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజున ఈ సంఘటన చతుర్థి వ్రతం ఆచరించాలి. ఈ నెలలో నవంబర్ 19వ తేదీన మంగళవారం నాడు సంకటహార చతుర్థి వచ్చింది. ఒకవేళ ఈ సంఘటన చతుర్థి మంగళవారం నాడు వస్తే దాన్ని అంగారక సంకటహార చతుర్థిగా జరుపుకుంటాం. ఇలా రావడం చాలా అరుదుగా జరుగుతుందని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో వచ్చే ఈ సంకటహార చతుర్థి మహాశక్తివంతమైనది. అందులోనూ మంగళవారం వచ్చే ఆ అంగారక సంకటహార చతుర్థి ఇంకా శక్తివంతమైనదని మన పండితులు చెప్తున్నారు. ఈ రోజున ఎవరైతే గణపతిని పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఆ గణనాథుడు ఆశీర్వదిస్తాడు. మరి ఇంతటి శక్తివంతమైన ఈ అంగారక సంకటహార చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, మళ్ళా పాటించాల్సిన నియమాలు ఏంటో మరి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ కాకుండా అయితే పూర్తిగా అయితే వీడియో చూడండి. కార్తీక మాసంలో సంకటహార చతుర్థి నవంబర్ 18 అనగా సోమవారం రాత్రి 9:59 నిమిషాలకు ప్రారంభమై నవంబర్ 19 అనగా మంగళవారం రాత్రి 9 గంటల వరకు చవితి తిథి ఉంటుంది. చంద్రోదయ సమయానికి ఏ రోజైతే చతుర్థి తిథి ఉంటుందో ఆ రోజున సంకటహార చతుర్థి జరుపుకుంటాము. కాబట్టి నవంబర్ 19వ తేదీన సంకటహార చతుర్థి వ్రతాన్ని జరుపుకోవాలని పండితులు అయితే చెబుతున్నారు. మనకి కాలం కలిసి రానప్పుడు ఏ పని చేపట్టినా సరే ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి, ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటుంది. అది డబ్బు సమస్య కావచ్చు, అప్పుల సమస్య కావచ్చు, అనారోగ్యం సమస్య కావచ్చు, కుటుంబాల కలహాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇలాంటి వాటికి మాత్రము గణనాథుడికైతే పూజ చేసుకోవాలి. ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది కాబట్టి అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే సంకటహార చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మీ జీవితంలో మార్పు వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. ఇంత శక్తివంతమైన సంకటహార చతుర్థి వ్రతానికి ఉంటుంది. కాబట్టి గణనాథునికి పూజ చేసుకొని మీ మనసులో దృఢంగా సంకల్పంతోనే పూజ అయితే చేయండి, మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో వ్రతాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యం, ఊహించని అదృష్టం కలుగుతుంది. కార్తీక మంగళవారంతో కలిసి వచ్చిన ఈ చతుర్థి ఇంకా పవిత్రమైనది మరి శక్తివంతమైనది. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు సంకటహార చతుర్థి రోజున అనగా కార్తీక మంగళవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని గుమ్మం ముందు ముగ్గులు వేయాలి. పూజ చేసే స్త్రీలు ఎర్రని వస్త్రాలు ధరించి ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. స్త్రీలు తమ కాళ్ళకు పసుపు రాసుకొని ఈ చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పూజ ప్రారంభించే ముందుగా మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. గణపతి పటాన్ని శుభ్రంగా తుడుచుకొని గంధం, కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. అలాగే పూజ గదిని ముందు ముగ్గు వేసుకోవాలి. ఇలా వేసుకొని మనసులో దృఢంగా సంకల్పంతోన మనకైతే పూజ అయితే చేసుకోవాలి. అలాగే మనకు నువ్వుల నూనెతో గణపతి ముందు 2 దీపాలు వెలిగించాలి. దీపాలు ఈ దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకొని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఎరుపు వస్త్రం తీసుకొని వినాయకుడికి పటం ముందు పెట్టి ఆ వస్త్రానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మీ కోరికలను మనసులో తలుచుకుంటూ ఓం గణపతే నమః అని మనసులో అనుకుంటూ 3 గుప్పిళ్ళ బియ్యం పోసి 2 తమలపాకులు, 2 ఒక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, అలాగే 11 లేదా 21 రూపాయల దక్షిణ పెట్టి ఆ వస్త్రాన్ని మూటలా కట్టి గణపతి పటం దగ్గర ఉంచాలి. ఈ మూటని ముడుపుగా భావించాలి. ఈ ముడుపుకి నమస్కారం చేసుకొని గణేష్ స్తోత్రం చదవాలి. లేదా ఓం గణపతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి స్వామి ముందు పెట్టిన ముడుపుకు ధూపం వేసి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించి హారతి ఇచ్చి చివరికి గణపతి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణలు చేసి మీ పూజ గదిలో ఉన్న అక్షింతలు తీసుకొని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తలపైన వేసుకోండి. ఈ వ్రతం చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం చేయలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఉదయం ఈ విధంగా గణపతి పూజ చేసి సాయంత్రం సూర్య అస్తమయం తర్వాత ఉదయం పూజ చేసుకున్నట్టుగానే గణపతి ముందు దీపం వెలిగించి ఇంటి ముందు కూడా 2 దీపాలు వెలిగించాలి. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో సమయంలో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ఆ ముడుపు అయితే ఏదైతే ఉందో విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగల చేసి గణపతికి నివేదించి మీ కుటుంబం అంతా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలోని తమలపాకులు, ఒక్కలు, ఖర్జూరాలను కూడా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలో ఉన్న దక్షిణ 11 లేదా 21 రూపాయలు కుదిరితే గణపతి ఆలయంలో హుండీలో వేయండి, లేదంటే మీ బీరువాలో పెట్టుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించి 11 ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ రోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. ఈ పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి 21 గరిక ఆకులను తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆ గరికలను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, మీ భర్త బాగా సంపాదించాలన్నా మీ సంకటహార చతుర్థి నాడు 21 యాలకులతో ఒక యాలకుల మాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదర్శనలో పెట్టుకోండి. మీ డబ్బు రెట్టింపు అవుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటారు. ఈ సంకటహార చతుర్థి రోజున రావి చెట్టు ప్రదక్షిణలు చేస్తే మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు నీడలో నిలబడిన చాలు, మీ జీవితంలో మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వర్తిస్తుంది. కాబట్టి ఈ చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే దేవతలు ఆశీర్వాదం లభించడంతో పాటు మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. సంకటహార చతుర్థి రోజున ఈ శక్తివంతమైన వ్రతాన్ని చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ సంకటహార చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. చతుర్థి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ ప్రత్యేకమైన రోజున గణేషుని పూజిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు వర్తిస్తాయి. ఈ చతుర్థి రోజున చేసే పూజలు వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాల నుండి విముక్తి పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో మంగళవారంతో కలిసి వచ్చిన ఈ అంగారక సంకటహార చతుర్థి రోజున గణపతిని పూజించి మీ సమస్యలు కష్టాల నుండి గట్టెక్కి కోరిన కోరికలు నెరవేర్చుకుంటాయని గణపతి అనుగ్రహాన్ని ఆశీస్సులు పొంది ఆనందంగా జీవించండి. ఓం శ్రీ గణేశాయ నమః. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. జై శక్తి టీవీ.